స్థానిక వికాస అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కల్పన విభాగం మంగళవారం నిర్వహించిన జాబ్ మేళాలో ప్రసిద్ధిగాంచిన రెండు కంపెనీలు పాల్గొని 36 మంది నిరుద్యోగ యువత అర్హత ధ్రువపత్రాలు పరిశీలించి ముఖాముఖి ఇంటర్వ్యూలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పించారని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువత ప్రగతి కొరకు జాబ్ మేళాలు నిర్వహించి పలు కంపెనీలలో ఉద్యోగావకాశాలు కల్పించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని అర్హత కలిగిన నిరుద్యోగ యువత సద్వినియోగపరచుకోవాలని ఆమె సూచించారు. ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితుల మూలంగా కొంతవరకు చదువుకుని నిరుద్యోగులుగా మిగిలి ఉన్న యువత కంపెనీలకు అవసరమైన కనీస నైపుణ్యాలు, సాంకేతిక పరిజ్ఞానాన్ని నైపుణ్యాభివృద్ధి కేంద్రాల ద్వారా అలవర్చుకోవడం వల్ల కొన్ని మెరుగైన ఉపాధి అవకాశాలను చేజించుకోవచ్చునని ఆమె స్పష్టం చేశారు. మంగళవారం జాబ్ మేళాలో 93 మంది ముఖాముఖి ఇంటర్వ్యూలకు హాజరు కాగా రెండు ప్రముఖ కంపెనీలైన ఇండో ఎంఐఎం కంపెనీ 14 మందిని, గూగుల్ పే కంపెనీ 22 మందిని తమ కంపెనీలలో ఉద్యోగులుగా ఎంపిక చేసుకుందన్నారు. వీరందరికీ నియామక ఉత్తర్వులను జిల్లా జాయింట్ కలెక్టర్ వారి చేతుల మీదుగా పంపిణీ చేసినట్లు వికాస జిల్లా మేనేజర్ జి రమేష్ తెలిపారు.
Into a major growth engine. So by the year 2047, as you all know, 1947 to 2047 మనందరూ కూడా 100 years of Independence Day celebrate చేస్తాం. సో మీ ఇచ్చిన సజెషన్స్ అన్ని కూడా అందులో ఇంక్లూడ్ చేసి మన డిస్ట్రిక్ట్ విజన్ ప్లాన్లో ఇంప్లిమెంట్ చేయడానికి we will take all efforts. Thank you.
ఇచ్చేసిన జిల్లా అధికారులకు, అలాగే మన ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు. మన గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా అందరికీ, దూర ప్రాంతాల నుంచి వచ్చిన జిల్లా ఆఫీసర్లకు అందరికీ, నెక్స్ట్ అదేవిధంగా వివిధ రంగాల నుంచి వచ్చిన నిష్ణాతులందరికీ కూడా మీరు వాటిలో ప్లాన్లు జిల్లా కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ తీసుకొని వాటిలో ప్రచురణ చేస్తూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ముగించడం. Thank you.